Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, స్వప్నం, కళ. రెండు నిలువు, ఉప్పు, లవణం. పన్నెండు అడ్డము, శరం, బాణం. పన్నెండు నిలువు, ఆసరా, బాసట. ఇరవై అడ్డము, చాటింపు, తముకు. పదహారు నిలువు, నెపం, సాకు. ఇరవై ఒకటి నిలువు, త్రినేత్రుడు, ముక్కంటి. ఇరవై తొమ్మిది అడ్డము, ఇరవై తొమ్మిది అడ్డము, ధనురాశిని ఇలాగంటారు, వింటి రాశి. విల్లు అంటే ధనుస్సు అంటాం కదా, ఇక్కడ వింటి రాశి. ఇరవై తొమ్మిది నిలువు, పిండి వంటలతో భోజనం, విందు. ముప్పై నిలువు, కర్ణుడు, రాధేయుడు. ముప్పై ఆరు అడ్డము, గాలి, వాయువు. ముప్పై ఆరు నిలువు, ఎడమకాలు, వామపాదం.
వామపాదం. నలభై అడ్డము గందరగోళమైన పెనిమిటి. పెనిమిటి అంటే మగడు, గందరగోళమైన అన్నాడు కాబట్టి ఇక్కడ మా వచ్చింది, డు వచ్చింది, గా పెట్టాలి ఇక్కడ. నలభై ఆరు అడ్డము సంఘటన విషయం అంటే ఉదంతం. ఉదంతం. ఎనిమిది అడ్డము ప్రవరాఖ్యుణ్ణి వలచిన వనిత వరూధిని. మూడు నిలువు పదవి దక్కించుకొని చలాయించేది అధికారం. అధికారం. మూడు అడ్డము క్రమం తప్పిన స్వరం అపస్వరం. అపస్వరం. నాలుగు నిలువు కార్యం కృత్యం వ్యాసంగం అంటే పని. పని. ఐదు నిలువు ముంగిట ముగ్గు రంగోలి రంగవల్లి. ఇక్కడ రంగవల్లి. పదమూడు అడ్డము లవంగంలో ఒక పూర్ణం లోపించింది. ఒక పూర్ణం లోపించిందంటే వాకి సున్నా తీసేస్తే లవగం అవుతుంది. లవగం. పది నిలువు ధ్యానం ఇది ఉందంటే కలిసి వచ్చే కాలమని యోగం. తొమ్మిది అడ్డము గయుడి కథ గయోపాఖ్యానం. గయోపాఖ్యానం. ఆరు నిలువు జలపుష్పమా చేప. జలపుష్పం అంటే చేప అని, పుష్పమా అని అడిగాడు కాబట్టి చేప. పదకొండు నిలువు ప్రసిద్ధి ఖ్యాతి. పద్నాలుగు అడ్డము నిరాధార వార్త తిరగబడింది. నిరాధార వార్త అంటే వదంతి, తిరగబడింది అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, వదంతి. ఏడు నిలువు సంతోషంగా ఆనందంగా.
ఆనందంగా. ఏడు అడ్డము కొంతమందికి అరికాలిలో ఇబ్బంది పెట్టేది ఆనే. పంతొమ్మిది అడ్డము పొయ్యి దాలి అంటే గాడి. పదిహేను నిలువు పప్పన్నంలో నంజుకోవటానికి అప్పడాలకు జోడి వడియాలు. ఇరవై ఏడు అడ్డము శత్రువులు రిపులు. ఇరవై నాలుగు నిలువు పువ్వు విరి. ఇరవై మూడు అడ్డము జ్ఞానం ఎరుక అంటే తెలివి తెలివి. పద్దెనిమిది నిలువు శార్దూలం పులి. ఇరవై ఎనిమిది నిలువు తాలిబొట్టు పుస్తే. ఇరవై మూడు నిలువు దేశ భాషలందు లెస్స తెలుగు. ఇరవై ఆరు అడ్డము ఉపకారం మేలు. ముప్పై ఒకటి అడ్డము పది మందిలో ఆరుగురు నిష్క్రమిస్తే మిగిలేది ఎంతమంది? నలుగురు. ఇరవై ఆరు నిలువు నిద్రలే తెలివి తెచ్చుకో మేలుకో. ముప్పై రెండు నిలువు దౌర్జన్యం రుబాబు. ముప్పై నాలుగు అడ్డము పసితనం బాల్యం. ముప్పై ఎనిమిది అడ్డము అడ్డము పన్నెండు సమానార్థకం. అడ్డము పన్నెండు శరం అని వచ్చింది. శరంకి బాణం, బాణం అంటే ఇక్కడ అంబు అంబు.
ముప్పై ఎనిమిది నిలువు చీకటి అంధకారం అంధకారం. నలభై ఏడు అడ్డము బరువు భారం. నలభై ఐదు అడ్డము వాయసాలు కాకులు. నలభై రెండు నిలువు అలసట అలుపు. నలభై రెండు అడ్డము శక్తి ఓపిక బలం అంటే అలవి అని ఇక్కడ అలవి. నలభై మూడు నిలువు పక్షి విహంగం విహంగం. ముప్పై తొమ్మిది నిలువు పాప బాల. నలభై ఎనిమిది అడ్డము పెసరపప్పు చేర్చి వండిన అన్నం పులగం. నలభై ఒకటి అడ్డము ఒక నక్షత్రం అనురాధ అనురాధ. ముప్పై ఏడు నిలువు శరీరం తనువు అనురాధ అని ఇక్కడ నూకు దీర్ఘం లేదు, తనువు అనురాధ. నలభై ఒకటి నిలువు ఇది తొక్కనేల కాలు కడగనేల అడుసు. నలభై నాలుగు అడ్డము వ్యవధి గడువు. పదహారు అడ్డము ఏనుగు. ఏనుగు అంటే సారంగం, ఇక్కడ సారంగం. పదిహేడు నిలువు ఇత్తడితో రాగితో భారీ నీటి పాత్ర గంగాళం. ఇరవై రెండు అడ్డము అదో పెద్ద కథ గాథ. ఇరవై ఐదు అడ్డము బాజా బాజా భజంత్రి మేళం.
ముప్పై మూడు అడ్డము అడ్డము పంతొమ్మిదితో గార్ధభం, అర్ధము పంతొమ్మిది గాడి అని వచ్చింది. గార్ధభం అంటే గాడిద, ఇక్కడ ద. ముప్పై ఐదు అడ్డము అడ్డము ముప్పై ఎనిమిదితో తామర, అడ్డము ముప్పై ఎనిమిది అంబు అని వచ్చింది. తామర అంటే అంబుజం, ఇక్కడ జం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.